Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో పాలకూర శనగపప్పు కర్రీ తయారు చేసుకుందాము. ఈ కర్రీ మాత్రం తాలింపు లేకుండా ఈ కర్రీ చేసుకుందాం. కర్రీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో పాలకూర శనగపప్పు వండుకుందాం. ఇది తాలింపు లేకుండా చేద్దాం, టేస్ట్ మాత్రం ఇక వేరే లెవెల్ ఉంటుంది. ఒకసారి దానికి కావాల్సినవి చూద్దాం. ఇగో ఈ బుట్టి నిండా పాలకూర తీసుకున్నాం. ఇది మన టెర్రస్ గార్డెన్లో పండించినదే, ఆర్గానిక్గా పండించుకున్న పాలకూర. మీడియం సైజు రెండు టమాటాలు, చిన్నవి ఒక పది పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఒకటి ఆనియన్, ఒక రెండు రెబ్బల కరివేపాకు, కారం, శనగపప్పు, పసుపు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, ధనియా పౌడర్. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. పాలకూర ఒక మూడు నాలుగు సార్లు మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడు సన్నగా కట్ చేసుకోవాలి. పాలకూర మొత్తం ఇట్లా సన్నగా తరిగి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ పాలకూరలోనికి ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. సన్నగా తరిగి పెట్టిన ఒక ఆనియన్, పచ్చికాయలు చిన్న సైజు ఇవి పది ఉంటాయి, ఒక రెండు రెబ్బల కరివేపాకు, మీడియం సైజు రెండు టమాటాలు, శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ధనియాల పిండి వన్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఈ తాలింపు లేదు కదా ఈ కర్రీ, అన్నీ ఇట్లా వేసుకొని డైరెక్ట్ స్టవ్ పైన పెట్టుకోవడమే. ఒక రెండు పావుల ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఈ గిన్నె పెట్టుకోవాలి. పైనుంచి మూత పెట్టుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత ఒకసారి తీసి ఒకసారి కలబెడదాం. ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకుందాం. అంతా మిక్స్ అయ్యేటట్టు పై పైన చేసాం కదా, ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీ అయితే చెయ్యరాని వాళ్ళు కూడా మంచిగా ఈజీగా చే చేస్తారనమాట. ఎందుకంటే అన్నీ కలిపి వేయడమే కదా, తాలింపు అనేది ఏమీ లేదు. అన్నీ ఒకసారి కలిపి పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. ఒకసారి మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకుందాం.
అంతా ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి చేసుకోవాలి. మనం ఇందులో వాటర్ కూడా ఏం వేయలేదు. ఆ టమాటాల నుంచి వచ్చిన వాటర్, పాలకూరల నుంచి వచ్చిన వాటరే. ఇంకొక ఐదారు నిమిషాలు అయితే కర్రీ అవుతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బాగా కర్రీ స్మెల్ బాగా వస్తుంది. కర్రీ రెడీ అయిపోయింది. కర్రీ మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఒకసారి దాని టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్దాం. తాలింపు లేకుండా ఇది చెయ్య ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీని.
మస్తులు వచ్చింది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. గంట కొడితే కూడా మీకు ఇంకొకరికి షేర్ అవుతుంది. బెల్ బటన్ నొక్కండి. మా వచ్చే వీడియో ఈ పాలకూర మా టెర్రస్ కాడ వెళ్ళిన పాలకూరే, మా తోటలో వెళ్ళిన పాలకూరే. మీరు కూడా ఇలాగనే చెయ్యి.